రీసెంట్గా పెళ్ళైన కపుల్, అంటే ఒక 1 ఇయర్ లోపే అనుకోండి, వాళ్ళకి వివాహం 1 ఇయర్ అయ్యి 1 ఇయర్ లోపే అయింది. 1 ఇయర్ లోపే భర్త మరణించాడు. ఓకే, మరి హరస్కోప్ నా దగ్గరికి వచ్చారు వాళ్ళు. సో ఏదో వాళ్ళ అమ్మాయి తండ్రి నా దగ్గరికి ఏదో కాంటాక్ట్లో వచ్చాడు. అయితే హరస్కోప్స్ ఒక్కసారి మేము హరస్కోప్ మ్యాచింగ్ బాగానే చేయించామండి, కానీ ఇలా ఎందుకు జరిగింది అనేది ప్రశ్న. అయితే ఒకసారి హరస్కోప్స్ మళ్ళీ మ్యాచ్ ఒకసారి చూద్దాం. మామూలుగా మనం మరణించిన వాళ్ళ హరస్కోప్స్ మనం చూడకూడదు, కానీ ఒక్కొక్కసారి ఇలా పరిశోధన నిమిత్తం అలాంటి వాళ్ళ హరస్కోప్స్ మనం చూడవచ్చు. యాక్చువల్గా మరణించిన తర్వాత ఆ వ్యక్తి హరస్కోప్స్ మనం వదిలిపెట్టేయాలి, కానీ ఆ హరస్కోప్ మ్యాచ్ చేసి చూస్తే వధూవరుల హరస్కోప్ అంటే అప్పటికి వరువు వధులే, అప్పుడే హరస్కోప్స్ నేను <clears throat> match చేసి చూస్తుంటే హరస్కోప్స్ మ్యాచ్ అవుతున్నాయి, బ్రహ్మాండంగా హరస్కోప్స్ మ్యాచ్ అవుతున్నాయి. హరస్కోప్ మ్యాచ్ అవడంలో ఎలాంటి సమస్య లేదు. అయితే ఇక్కడ చిన్న పొరపాటు ఎక్కడ జరిగింది అంటే ఆయుర్దాయాన్ని సరిగ్గా మ్యాచ్ చేయలేదు. జాతకాల పొంతన చూస్తున్నప్పుడు ఏ జ్యోతిష్కుడైతే జాతకాల పొంతన చూస్తున్నాడో ఆ జ్యోతిష్కుడు ఖచ్చితంగా ఫస్ట్ చూడవలసింది ఆయుర్దాయం ఎలా ఉంది. ఈ ఆయుర్దాయం ఎలా ఉందో చూడకుండా జాతకాల పొంతన చూడకూడదు. అది మొట్టమొదటి స్టెప్. ఆయుర్దాయం ఇద్దరిది బాగుండాలి, లేకపోతే ఇద్దరు ఒకే రకమైన ఆయుర్దాయ ప్రమాణం ఉండాలి. ఇద్దరిది అల్పాయు అయినా అయి ఉండాలి, ఇద్దరిది మధ్యాయు అయినా ఉండాలి, ఇద్దరిది దీర్ఘాయు ఉండాలి, ఇద్దరిది అమితాయు అయినా అయి ఉండాలి. ఇద్దరు ఒకే రకమైన దానిలోకి వస్తే మాత్రమే ఆ హరస్కోప్స్ మనం గో హెడ్ ఇవ్వగలం. అయితే ఇక్కడ ఇంకొక చిన్న తమాషా అయిన విషయం జరిగింది. రాశి చక్రంతో చూసుకుంటే ఇద్దరికి ఆయుర్దాయం బాగానే కనిపిస్తుంది, కానీ అదే మనం అంశ చక్రాన్ని పట్టుకుని చూసామనుకోండి, నవాంశ చక్రాన్ని పట్టుకుని చూసామనుకోండి, అక్కడ వరుడి ఆయుర్దాయం పెద్దగా కనిపించట్లేదు. అక్కడ ఆయన అల్పాయు అని చెప్పి చాలా క్లియర్గా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే ఏ జ్యోతిష్కుడు కూడా ఒక వ్యక్తి అల్పాయు అధికాయు అలా నిర్ణయించలేడు అనుకోండి, కానీ హరస్కోప్ మ్యాచింగ్ చేసేటప్పుడు చూసి చెప్పవలసిన బాధ్యత మాత్రం ఆ జ్యోతిష్కుడిది మాత్రమే. లేకపోతే అది మీరైనా అడగాలి. ఓకే, అడగడం చెప్పడం చెప్పడం విషయంలో జ్యోతిష్కుడికి ఎంత బాధ్యత ఉందో అడగాల్సిన బాధ్యత కూడా మీకు అంతే ఉంది. అంటే నేను చెప్పాల్సింది ఏంటి అంటే, ఆయుర్దాయాన్ని మ్యాచ్ చేస్తున్నప్పుడు రాశి చక్రంతో పాటు అంశ చక్రాన్ని కూడా ఖచ్చితంగా చూసి తీరాలి. అంశ చక్రాన్ని చూడకుండా ఎలాంటి నిర్ధారణకి మీరు రాకూడదు. ఈసారి ఖచ్చితంగా.